ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురుః, గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సదా నింబవృక్షస్య మూలాధివాస సుధాశ్రావిణం తీక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ సాయిబాబా అండి. అందరికీ నమస్కారం. మన గురువారం కీర్తనకి అందరికీ స్వాగతం. ఈరోజు మనం పాడుకోబోయే కీర్తన నెల్లూరులో అయ్యప్ప భజనల్లో ఎక్కువసార్లు ఈ పాట పాడుతూ ఉంటారు నెల్లూరు అయ్యప్ప భక్తులు. మంచి ట్యూన్. మరి ఆ పాటకి ఆ ట్యూన్కి ఆద్యులు ఎవరో నాకు తెలియదు, కానీ ఆ ట్యూన్ కనిపెట్టిన వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ ట్యూన్తో మనం బాబాగారి మీద ఓ పాట పాడుకుందాం రండి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. గుండెను గుడిగా చేసితినయ్యా సాయి బాబా, నా మనసే మాలగ వేసితినయ్యా సాయి బాబా సద్గురు బాబా. గుండెను గుడిగా చేసితినయ్యా సాయి బాబా, నా మనసే మాలగ వేసితినయ్యా సాయి బాబా సద్గురు బాబా. ఎన్ని జన్మల రుణానుబంధము, ఎన్నెన్నో జన్మల పుణ్యఫలము. ఎన్ని జన్మల రుణానుబంధము, ఎన్నెన్నో జన్మల పుణ్యఫలము. పిచ్చుకలాగా లాగినావు సాయి బాబా సద్గురు బాబా. పిచ్చుకలాగా లాగినావు సాయి బాబా సద్గురు బాబా. గుండెను గుడిగా చేసితినయ్యా సాయి బాబా, నా మనసే మాలగ వేసితినయ్యా సాయి బాబా సద్గురు బాబా.
నీకు నాకు భేదము లేదని, నీవు నేను ఒక్కటేనని, నీకు నాకు భేదము లేదని, నీవు నేను ఒక్కటేనని ఎంతో ప్రేమగా బోధించావు సాయి బాబా సద్గురు బాబా. ఎంతో ప్రేమగా బోధించావు సాయి బాబా సద్గురు బాబా. గుండెను గుడిగా చేసి తినయ్యా సాయి బాబా, నా మనసే మాలక వేసి తినయ్యా సాయి బాబా సద్గురు బాబా. నీకు నాకు మధ్యన ఉన్న అడ్డుగోడను పడగొట్టాలని, నీకు నాకు మధ్యన ఉన్న అడ్డుగోడను పడగొట్టాలని మంచి సాధన చూపించావు సాయి బాబా సద్గురు బాబా. మంచి సాధన చూపించావు సాయి బాబా సద్గురు బాబా. గుండెను గుడిగా చేసి తినయ్యా సాయి బాబా, నా మనసే మాలక వేసి తినయ్యా సాయి బాబా సాయి బాబా. తల్లి తండ్రి గురువు దైవం సర్వము నీవై బ్రోవుము బాబా. తల్లి తండ్రి గురువు దైవం సర్వము నీవై బ్రోవుము బాబా. నేరక చేసిన కర్మములన్నీ బాపుము బాబా సద్గురు బాబా. నేరక చేసిన కర్మములన్నీ బాపుము బాబా సద్గురు బాబా. గుండెను గుడిగా చేసి తినయ్యా సాయి బాబా, నా మనసే మాలక వేసి తినయ్యా సాయి బాబా సద్గురు బాబా. నా మనసే మాలక వేసి తినయ్యా సాయి బాబా సద్గురు బాబా, సాయి బాబా సద్గురు బాబా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం తత్సత్. ఇదండి మన గురువారం కీర్తన. మన ఛానల్ని ఇతర సాయి భక్తులకి పరిచయం చేయండి. ఎప్పటికప్పుడు ఫర్ బెటర్మెంట్ చాలామంది వాళ్ళ సూచనలు, సలహాలు ఇస్తున్నారు. సుస్వాగతం. అలాంటి సలహాలు, సూచనలు బాబాగారు చెప్పినట్టే భావించి వాటిని మనం పాటించి కొంత క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది ఫ్రెండ్స్ చెప్పారు, మీరు దూరం అవుతున్నారు స్క్రీన్కి, సో మీరు దగ్గరగా ఉంటే బాగుంటుంది అని. సో అందుకని గ్రీన్ కర్టన్ ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కొద్దిగా సెట్టింగ్ మారింది కదా, అంతకుముందు బాబా గారు ఉండేవారు. దానికన్నా కాస్త మీరు దగ్గరగా ఉండండి, దగ్గరగా ఉంటే బాగుంటుందని సజెషన్ వచ్చింది. అందుకని ఈ సెట్టింగ్ ఈరోజు ఇలా చేయడం జరిగింది. మళ్ళీ మనం ఆదివారం రోజు మన బాబాగారి గురువు యొక్క సహవాసం మూడో భాగంలో కలుసుకుందాం. మరిన్ని విషయాలు బాబాగారు స్ఫురింప చేసినంత మేరకి దర్శించుకుందాం. అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా.